నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అన్ని మసీదులలో కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎండోమెంట్స్ అథారిటీ ఒక సర్కులర్ జారీ చేసింది. ఆ సర్కులర్లో మనం చూసుకుంటే కువైట్లోని మసీదులలో పనిచేస్తూ ఉన్న ఇమాంలు, మూజిన్లు మరియు బోధకులతో సహా అన్ని మసీదులలో మతపరమైన పదవులు నిర్వహిస్తూ ఉన్నవారు మరియు కార్మికులు తమ విధులు నిర్వర్తించేటప్పుడు కువైట్ అధికారిక జాతీయ దుస్తులైన దిదాషా మరియు గత్రాలను ధరించాల్సిన అవసరం, పాటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క సర్కులర్ను ఉల్లంఘించే ఎవరికైనా సరే కానీ చట్టపరమైన జవాబుదారీతనం ఉంటుందని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని మసీదులలో మనం చూసుకుంటే చాలామంది ప్రవాస కార్మికులు కానీ, లేకపోతే ఇమాములు కానీ, లేకపోతే దానికి సంబంధించిన ఉద్యోగులు కానీ, సిబ్బంది కానీ పనిచేస్తూ ఉంటారు. పనిచేసేవారు కువైట్ జాతీయ అధికారిక దుస్తువులైన సాంప్రదాయ దుస్తువులైన దిదాషా మరియు గత్రా అయితే కంపల్సరీగా ధరించాలని చెప్పేసి, ధరించకపోతే కానీ వాళ్ళపైన చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి ఎండోమెంట్స్ అథారిటీ తన యొక్క తాజా సర్కులర్లో పేర్కొందనమాట. కాబట్టి కువైట్లోని మసీదులలో పనిచేస్తూ ఉన్న మన భారతదేశానికి సంబంధించిన ఇమాములు కానీ ఎవరైనా మన భారతీయులు పనిచేసేవారు ఉంటే కానీ ఈ నియమాలు పాటించాలని చెప్పేసి ఎండోమెంట్స్ అథారిటీ కోరుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.